ఇంకా కక్ష సాధింపు చర్యలు ఉన్నాయి సార్. ఎందుకంటే మన చంద్రబాబు నాయుడు గారు అంటే ఏ అక్కినేని నాగేశ్వరరావు గారికి
అస్సలు లేదండి ఆయనకి. లేదు. ఇప్పుడు ఇవాళ వంగవీటి రంగా హత్య జరిగిన తర్వాత
అవునండి.
హైదరాబాద్లో అబిడ్స్లో ఉన్న ఆయన థియేటర్ని తగలబెట్టారు కదా.
అవునండి.
ఆయన సీఎం.
హ్మ్.
ఆ రోజున్న డీసీపీ కూడా అబిడ్స్ పోలీస్ స్టేషన్లోనే ఉన్నాడు.
హ్మ్.
ఆయన ఎవరి మీద కక్ష చేసుకున్నా డీసీపీని సస్పెండ్ చేయటం, లేకపోతే ఏసీబీని సస్పెండ్ చేయటం, ఇంకోటి ఇంకోటి ఏం చేయలేదు కదా ఆయన.
చేయలేదండి. ఆ!
అట్లాగే విజయవాడలకు వాళ్ళకు ఎప్పటి నుంచో ఉన్న థియేటర్ తగలబెట్టారు.
హ్మ్.
మరి విజయవాడ పోలీసుని ఏం చేశాడు?
హ్మ్.
అది ఆయనకు అసలు ఖర్చు అనేది లేదండి మనిషికి.
లేదండి. ఆ! అంటే అక్కినేని నాగేశ్వరరావు గారిది ఏదో అంటే పుకారు అనమాట అండి.
అది అది రకరకాలండి. ఇప్పుడు అక్కినేని నాగేశ్వరరావు గారికి 7 ఎకరాలు ఎంతో ఇచ్చారు అంతకుముందు.
అవునండి. హ్మ్.
దాన్ని ఆ పర్పస్కు ఉపయోగించట్లేదు, స్టూడియో పర్పస్కు ఉపయోగించకుండా ఏదో ఒక టింబర్ డిపో పెట్టారని, అది పెట్టారు ఇది పెట్టారని ఏదో చేశారు.
ఆ!
మరి అది నిజమే కదా.
హ్మ్.
ఒక థియేటర్కో లేకపోతే ఒక స్టూడియోకో ఒక ఇది ఇచ్చినప్పుడు ల్యాండ్గా చేయాలి కదా.
ఆ సినిమాకి సంబంధించిన విషయాలు. హ్మ్.
ఇప్పుడు మన కృష్ణా స్టూడియో మీద కూడా అదే ఎలిగేషన్ కదా.
పద్మాలయ స్టూడియోస్. హ్మ్.
సో అటువంటి చేస్తేనేమో ఖర్చు అంటారు, చేయకపోతేనేమో ఈయన సినిమా వాడు కాబట్టి గవర్నమెంట్ స్థలం ఫ్రీగా ఇచ్చేసేస్తే సినిమా రంగం అభివృద్ధి కోసం వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వాడుతుంటా కూడా సీఎం పట్టించుకోలేదు అంటారు.
హ్మ్. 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 అవునండి.
ఎలా అయినా మాట్లాడతారు మన జనం.
అవునండి. హ్మ్.
అందువల్ల ఆయనకి అంత కష్టం ఉన్నప్పుడు తర్వాత ఆయన నాగేశ్వరరావు గారితో బాగానే మాట్లాడేవాడు. మరి భోజనం కూర ఏమిటి అది ఇది వాళ్ళ చేపలు తెచ్చిపెట్టాను బ్రదర్ రండి ఇట్లా కూడా మాట్లాడుతున్న సందర్భాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఆ! అండి. అంతేగాని పెద్ద జైలుకి పంపించాలి, ఇలా చేయాలి అదేం లేదు మాకు. హ్మ్. కృష్ణ గారికి ఆయన కొద్దిగా రాజకీయంగా సినిమాలు తీసేవారండి ఆయన.
తీశాడు. కొన్ని సందర్భాల్లో వాళ్ళు వ్యతిరేకించారు కూడా అండి.
వ్యతిరేకించినట్టున్నారు. హ్మ్.
ఏదో మండలాధీశులను సినిమా తీసి అంత కొంత ఇప్పుడు అందరూ అందరినీ ప్రేమించలేరు, అందరూ అందరితోటి సఖ్యంగా ఉండలేరు.
హ్మ్. హ్మ్. అవునండి.
కొన్ని సందర్భాలలో అభిప్రాయ భేదాలు వస్తాయి.
హ్మ్.
వాటినే కొంతమంది ఎక్స్ప్లాయిట్ చేయాలని చూస్తారు.
అవునండి.
బట్ వాళ్ళ సినిమాల వల్ల ntr అంత దెబ్బతిన్నాడా?
హ్మ్.
జనం హృదయాల్లో ఉండాలి కానీ ఒక సినిమా ఏదో చేస్తే 4 డైలాగులు చెప్పి విమర్శిస్తే ఏదో అన్నారు వాడు.
అది ఎన్టీ రామారావు గారు జన హ్మ్. హ్మ్.
అందులో మండలాధీశుని పెట్టేసేసి ఏదో ఆ తప్పులు చేశారు ఈ తప్పులు చేశారు, పూజలు క్షుద్ర పూజలు చేశారు, ఏ చెప్తారా?
హ్మ్.
ఎవరు నమ్ముతారండి?
అవును. హ్మ్. హ్మ్. అంటే ఈయన మీద పుకారంటే సినిమా బహుశా సినిమాలో ఉండి ఉంటదండి. ఆటలు క్షుద్ర పూజలు చేసి ఏదో ఆడ వేషం వేసుకుని ఆ?
అదే అవన్నీ రూమర్స్ పుట్టిస్తారు వీళ్ళు.
హ్మ్. అది.
ఎవడు చూశాడంటే చెప్పమానండి.
హ్మ్. హ్మ్.
అవునండి.
పలానా మేము చూసాము అని.
హ్మ్. ఎవరు లేరు అసల.
ఆయనకు దేవుడు అంటే చాలా భక్తి, వెంకటేశ్వర స్వామి అంటే చాలా భక్తి.
హ్మ్. హ్మ్.
కొన్ని నమ్మకాలు ఉన్నాయి. బయట ఎక్కడ ప్రచారానికో లేకపోతే ఒక టూర్కో పోయొచ్చాడు అనుకోండి, కొబ్బరికాయతోటి దిష్టి తీస్తారు, అవన్నీ ఉన్నాయి.
హ్మ్. అవునండి. హ్మ్.
అంతేగాని ఏ క్షుద్ర పూజలు చేయటము అవన్నీ ఒక్కోసారి మూఢనమ్మకాలు లేవు.
హ్మ్.
మళ్ళీ ఆయనకు
మూఢనమ్మకాలు లేవు. ఆ!
నమ్మకాలు, భక్తి, దేవుడు ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
బట్ మూఢనమ్మకాలు ఏం లేవు ఆయన.
హ్మ్. హ్మ్. ఎక్కువగా ఏ దేవుడిని పూజించేవారండి ఆయన?
వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి. ఆ! అంటే పూజకు చేయడం కూడా ఎక్కువ సేపు చేసేవారా? లేకపోతే జస్ట్ దండం పెట్టుకోవడమే అంటారా?
లేదు, పూజ అంటే మరి లోపల ఏం చేసుకుంటాడో తెలియదు కానీ బట్ సుప్రభాతం పెట్టుకోవడం,
హ్మ్. హ్మ్.
శనివారం శనివారంగా, లేకపోతే ప్రొద్దున్న ఆయన ఎప్పుడో 3 గంటలకు లేస్తాడు కదా, అప్పుడు ఎంత పూజ చేస్తారనేది ఎవరు చూస్తున్నారు?
హ్మ్. 3 గంటలకి. ఆ! హ్మ్. మరి.
మనం పోయేదేపో 5ంటికో 6ంటికో పోతాం.
అవునండి. అప్పటికే ఆయన రెడీ అయ్యి ఉండేవారు సార్?
రెడీగా ఉంటాడు కదా, రెడీగా ఉంటాడు అంతా.
ఆ!
5, 5:30కి రెడీగా బ్రేక్ఫాస్ట్ కోసం రెడీగా ఉంటాడు ఆయన.
బ్రేక్‌ఫాస్టా? నైట్ పడుకోవడం సార్ ముందు రోజు రాత్రి పడుకోవటం?
7 o'clock 7కి పడుకుంటాడు.
7కే పడుకుంటారు. ఆ! అయితే మంచి అదొక ఆరోగ్యవంతమైన అలవాటు సార్.
మరి బ్రహ్మముహూర్తం అని చెప్తుంటారు కదండి మన వాళ్ళు, 3 గంటల నుంచి 5 గంటల మధ్యలో బ్రహ్మముహూర్తం అని.
హ్మ్. అవునండి. హ్మ్.
ఎవరైనా బ్రహ్మముహూర్తం ప్రకారం లేచి కనుక మీరు చూసేస్తే నీ బ్రహ్మాండంగా మీ జీవితంలో అనేక మార్పులు వస్తాయని చెప్పి చెప్తారు.
హ్మ్. అవునండి. అంటే చీఫ్ మినిస్టర్‌గా ఉండగా అయిన తర్వాత ఒక సినిమా తీశారండి. వీర బ్రహ్మేంద్ర స్వామి ఏదో. సోమరాజు గారు ఏదో షూటింగ్‌కెళ్లారంట. మీనాక్షి శేషాద్రి అని హీరోయిన్‌తో డాన్స్ చేశారంట. ఆ సీన్ చూసారంట.
విశ్వామిత్ర.
ఆ! విశ్వామిత్ర అనుకుంటా. ఎలా ఉంది బ్రదర్? అప్పుడు మీరున్నారా సార్ ఆయన దగ్గర సెక్యూరిటీ ఆఫీసర్‌గా?
నేను వ్యతిరేకించాను దాన్ని, నేను వ్యతిరేకించాను.
ఆ! ఆ! ఓ ఏంటి సార్ అనా? ఆ! స్టార్ట్ అయిపోయింది సినిమా.
అదొక కారణం ఓడిపోవడానికి.
ఆ!
89లో ఓడిపోవడానికి 2-3 కారణాలు ఉన్నాయి, అందులో ఇది కూడా ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేమే ఫీల్ అయ్యేవాళ్ళం, ఏంటైనా ఏ విశ్వామిత్ర ఈ సినిమా తీసి ఆవిడతోటి
హ్మ్. రొమాంటిక్, రొమాంటిక్.
రొమాంటిక్ సీన్స్ అనేది చేయటం, ఆఫీసర్లు ఏమో ఫైల్స్ పట్టుకొని అక్కడ వచ్చి నిలబడటం, ఇది బాగాలేదండి అని కూడా మేము కూడా చెప్పాం.
శేషాద్రి. హ్మ్. హ్మ్.
ఆయన వినలేదు, ఆయన వేరే వ్యవహారం.
చెప్పేశారు. ఆ!
కొన్ని కొన్ని వినరు కదా.
అవును. అంటే
అది కూడా ఏంటంటే యాక్చువల్గా దానికి ఒకరోజు గండిపేట పోతున్నాము,
హ్మ్. హ్మ్.
కారులో నేను ఫ్రంట్ సీట్లో కూర్చున్నాను, ఆయన వెనకున్నాడు. ఆయన పక్కన మోహన్ రెడ్డి అని కర్నూలు ఆయన, బి మోహన్ రెడ్డి.
అవును. బివి మోహన్ రెడ్డి గారు.
ఆయన ఆ జాతకాలు మొత్తం ఏదో ఉంది, ప్రచారం ఉంది, ఇంకెవరితోనో తీసుకొచ్చి వీళ్ళు చెప్తుంటారని అంటారు, ఎంతో నిజం మనకు తెలియదు.
జాతకాలు ఏమైనా చెప్తారండి ఏమన్నా? ఆ! <laughs> ఆ! అవును. హ్మ్.
నాకు అతను, నేను కర్నూలులో నా ఫస్ట్ పోస్టింగ్ అప్పటి నుంచి నాకు పరిచయం ఉంది అతను.
హ్మ్.
ఆయన కారులో పోతా ఉంటే, అన్నగారు మనం సినిమా తీయాలా అన్నాడు.
హ్మ్.
ఇదేది 88లో అనుకుంటా, 88 చివరిలోన.
హ్మ్. హ్మ్.
అని ఇప్పుడు మనం సినిమా తీయకపోయేటప్పటికి జనం అసలు సినిమాలు చూడటం లేదు,
హ్మ్.
అని చెప్పాను నేను.
హ్మ్. ఆహా! ఎన్టీ రామారావు గారు పాలిటిక్స్‌కెళ్తే ఇంకెవ్వరు సినిమాలు వెళ్ళటం మానేశారంట.
అని అంటాడు.
ఈయన మోహన్ రెడ్డి అంటే ఆయన పొంగు అంటే దాన్ని పొగడ్డానికి.
అదే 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 అన్నాడు.
ఆ!
అని ఇప్పుడు మనకు ఎలక్షన్లు దగ్గరికి వస్తున్నాయి కదా సంవత్సరంలో, మనం మళ్ళీ సినిమా తీయాలా ఇది అని.
హ్మ్.
ఈయన ఏం మాట్లాడడం, ముసిముసి నవ్వుతున్నాడు.
హ్మ్.
మోహన్ రెడ్డి గారు నేనన్నాను అనమాట, మీరు చెప్పేదానికి పొగిడేదానికి కూడా ఒక అర్థం ఉండాలండి.
హ్మ్.
ఈ మధ్యకాలంలో పెద్ద ఆయన సీఎం అయిన తర్వాత ఎన్ని సినిమాలు సద్యనోత్సవాలు చేసుకున్నాయండి?
హ్మ్. హ్మ్. చాలా సినిమాలు అవును. చిరంజీవి గారి సినిమా గాని, కృష్ణ గాని.
ఉన్నాయి కదా. అంటే మీరు ఈ 4-5 సంవత్సరాల్లో చేసిన పరిపాలనా సంస్కరణలు కానీ, సంక్షేమం కానీ, పక్కా ఇళ్ళు కట్టడం కానీ, పెన్షన్ ఇవ్వటం కానీ ఎన్నో చేశారు కదా.
హ్మ్. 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 హ్మ్.
2 రూపాయల కిలో బియ్యం కానీ, మాండలిక వ్యవస్థ కానీ ఇవన్నీ చేశారు కదా.
హ్మ్. హ్మ్.
వీటన్నిటికంటే నీకు సినిమా తీస్తేనే ఓట్లు వస్తాయని చెప్పడం ఎంత అంటే మీ పరిపాలనా సంస్కరణల మీద మీకు నమ్మకాలు లేవు.
హ్మ్. హ్మ్.
ఏం మాట్లాడతారండి మీరు అని.
హ్మ్. డైరెక్ట్‌గా ఎదురుగుండానే.
ఏం కారులో పోతూనే
కానీ ఈరోజు చీఫ్ మినిస్టర్ అలా మాట్లాడరు సార్.
లేరు.
ఆ! సెక్యూరిటీ ఆఫీసర్ అయితే వీళ్ళు వణికిపోతుంటారు వాళ్ళు.
లేదు, నాకు చేరిన వేళ విశేషం, నాకు ఆ లిబర్టీ ఉంది.
ఇంత ఆ? హ్మ్.
ఆయనకు ఒక నమ్మకం ఏంటంటే వీడు ఒళ్ళు దాచుకోడు, పనిచేయటంలో ఎటువంటి కాంప్రమైజ్ ఉండదు, తర్వాత ఎవరిని లెక్క చేయడు, నా ఇంట్రెస్ట్ తోటే వాడు మాట్లాడతాడు, అంతేగాని ముందొక మాట వెనక మాట చెప్పే రకం కాదు అనేది ఆయనకు నమ్మకం.
హ్మ్. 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 నా శ్రేయోభిలాషి. హ్మ్. అది.